హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి నీళ్ళు అనేది ఎలా వస్తున్నాయో. ఇది ఊట ఫ్రెండ్స్, మన బావిలోకి నీళ్ళు ఎలా రావాలనేది ఊట ఇది. ఆ ఊటల ద్వారా నీళ్ళు ఇలా వచ్చి ఇలా వచ్చి ఇట్లా బావికి అయితే ఇలా వెళ్ళిపోతాయి. ఇది బావి. ఆ ఊట ద్వారానే ఇన్ని నీళ్ళు అయితే వస్తాయి ఫ్రెండ్స్ మనకు. అదో ఫస్ట్ అయితే ఇక్కడ వరకు ఉన్నాయి, ఇటు వరకు చుట్టూ చూడండి. ఆ ఎండిపోయిన పాంచింది కదా, ఆడి వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఈ నీళ్ళన్నీ పంపు సెట్టు ద్వారా, అదో ఉంది కదా పైపు కింద ఫుట్బాల్ ఉంటుంది, అక్కడ పైన ఇంజన్ ఉంది, దాంతో నీళ్ళు చుట్టుపక్క భూములకన్నిటికీ కొట్టుకున్నారు. మళ్ళీ బావిలోకి నీళ్ళు రావాలంటే ఊటల ద్వారానే రావాలా. మళ్ళీ ఈ ఊట అనేది నిండితే మళ్ళీ ఈ నీళ్ళు ఉపయోగించుకుంటారు. నేను ఇన్నాళ్ళు బావిలోకి నీళ్ళు ఎలా వస్తాయి, బావిలోకి నీళ్ళు ఎలా వస్తాయి అనుకుంటాను. అంటే వర్షం పడితే నిండుతాయేమో అని అనుకుంటాను ఫ్రెండ్స్. వర్షం పడితే నిండుతాయి. అండ్ ఊటలు అంటే ఇలా ఉంటాయి. నేను ఎప్పుడూ చూడలేదు నా చిన్నప్పటి నుంచి. చూడండి ఊటలు, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి అర్థం కాలే. చూడండి నీళ్ళు ఎలా వస్తున్నాయో బాగా దగ్గర నుంచి చూడండి. ఏ నీళ్ళు, అబ్బబ్బా, అద్భుతం అంటే అద్భుతం ఫ్రెండ్స్, ఇది మహా అద్భుతము. ఇలా లైవ్లో నేనైతే ఈ ఊటను చూడ్డము గ్రేట్ గ్రేట్ గ్రేట్. అన్ని వీడియోలు వైరల్ అవుతాయి కానీ ఇలాంటి అద్భుతమైన విషయాలు చూపించినప్పుడు నా వీడియో మటుకు ఎవరు వైరల్ చేయట్లేదు. చూద్దాం, ఈ వీడియోను వైరల్ అయితే అంతే హ్యాపీ. వైరల్ అంటే వైరల్ కాదు, అందరికీ తెలిస్తే అదే వైరల్ అవ్వడం అనేది అవుతుంది ఫ్రెండ్స్. అది ఒక్కటే ఆశ.